హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వాని దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే. అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రేప నయనం. అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యప్పటే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం, కార్తీక పురాణం ఇరవై ఒకటవ రోజు శంకుడి కథ. కృష్ణుడి ద్వారా తన గత జన్మను గురించి తెలుసుకున్న సత్యభామ తిథులలో ఏకాదశి, మాసాలలో కార్తీకం ఎందుకు ప్రీతికరమైనవో చెప్పవలసినదిగా కోరుతుంది. ఎందుకు ప్రీతికరమైనవో చెప్పవలసినదిగా కోరుతుంది. ఇదే విషయాన్ని గతంలో పృథు చక్రవర్తి అడిగితే నారద మహర్షి అందుకు గల కారణాల కారణాలను చెప్పాడని, ఆ విషయాలను ఆమె ముందుంచుతానని కృష్ణుడు అంటాడు. గతంలో నారద మహర్షి పృథు చక్రవర్తి మధ్య జరిగిన సన్నివేశాన్ని ఆమె కళ్ళకు కడతాడు. పృథు చక్రవర్తి అడిగిన ప్రశ్నలకి నారద మహర్షి సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం శంకుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అసుర లక్షణాలు కలిగిన వాడు గనక దేవతలను నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. దేవలోకాన్ని ఆక్రమించుకుని అక్కడ నుంచి దేవతలందరినీ తరిమివేస్తాడు. దాంతో వాళ్ళంతా కూడా వాడి కంటికి కనిపించకుండా మేరుపర్వత గుహాల్లో తలదాచుకుంటారు. వాళ్ళ కోసం శంకుడు గాలిస్తూనే ఉంటాడు. దేవతలను నమ్మకూడదు, వేదాల ద్వారా వాళ్ళు మళ్ళీ శక్తిమంతులై తనపై దాడి చేసే అవకాశం లేకపోలేదని అనుకుంటాడు.
అందువలన వేదాలేవి అందువలన వేదాలేవీ లేకుండా చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే దేవతలు వేదాలు ఆ అసురుడి కంట పడకుండా అవి నీటిని ఆవేశించి ఉండేలా చేస్తారు. అవి నీటిని ఆవేశించి ఉండేలా చేస్తారు. శంకుడి అనుమానం వస్తుంది. శంకుడికి అనుమానం వస్తుంది. నీటి యందు వేదాలను దాచి ఉంటారనే ఉద్దేశంతో సముద్రంలోకి దిగేసి వెతకడం మొదలు పెడతాడు. ఎంతగా వెతికినా అవి కనిపించకపోవడంతో నిరాశ చెందుతాడు. వాళ్ళు తప్ప నిసారిగా వాళ్ళు తప్పనిసరిగా నీటి యందే దాచి ఉంటారు. అయితే వాళ్ళు తప్పనిసరిగా నీటి యందే దాచి ఉంటారు అని అవి దొరకకుండా తాను బయటికి వెళ్ళకూడదని సముద్ర గర్భంలో వెతుకులాట సాగిస్తూ ఉంటాడు. సముద్ర గర్భంలో వెతుకులాట సాగిస్తూ ఉంటాడు. శంకుడు సముద్ర గర్భాన ఉండడంతో దేవతలంతా గుహల్లోంచి బయటికి వస్తారు. బ్రహ్మదేవుడు వెంటరాగా అంతా కలిసి వైకుంఠానికి వెళతారు. ఆ సమయంలో స్వామి యోగ నిద్రలో ఉంటాడు. అది కార్తీక శుద్ధ ఏకాదశి కావడంతో మంగళ వాయిద్యాలను మ్రోగిస్తూ కీర్తిస్తూ స్వామిని యోగ నిద్ర నుంచి మేల్కొల్పుతారు. అప్పుడు స్వామి నిద్రలేచి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తనని పూజించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని అభయమిస్తాడు. వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న దేవతలు శంకుడి ఆగడాలను గురించి వివరిస్తారు. వేదాలకు ఆపద వాటిల్ల నుందని చెబుతారు. వేదాలను దక్కించుకోవడానికి శంకుడు సముద్ర గర్భంలో వెతుకుతున్నాడని అంటారు. శంకుడు గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వాడి సంహారానికి సమయం ఆసన్నమైనదని విష్ణుమూర్తి చెబుతాడు. శంకుడిని అంతం చేయడానికి తాను మత్స్యరూపాన్ని ధరించనున్నానని అంటాడు. మత్స్యావతార ప్రయోజనం అదేనని చెబుతూ అక్కడ నుంచి అదృశ్యమవుతాడు. కశ్యప మహర్షి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి చేపపిల్ల వస్తుంది. ఆ చేపపిల్లను వెంటనే ఆయన తన కమండలంలో వేస్తాడు. క్షణాల్లో ఆ చేపపిల్ల కమండలం అంతా నిండిపోతుంది. దాంతో ఆయన దానిని ఒక బావిలో విడిచిపెడతాడు. క్షణాల్లో దాని ఆకారం పెరిగిపోయి బావి అంతా ఆక్రమిస్తుంది. వెంటనే ఆయన దాన్ని తన మంత్రశక్తితో సరస్సులోకి పంపిస్తాడు. ఆ చేపపిల్ల సరస్సు అంతటినీ కూడా అలుముకుంటుంది. ఇదంతా ఆయనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఆయన దానిని సముద్రంలోకి వదులుతాడు. సముద్రంలోకి విడిచిపెట్టబడిన ఆ చేప తన ఆకారాన్ని మరిన్ని రెట్లు పెంచుతూ నీటి అడుగుకు చేరుకుంటుంది. ఒకవైపున వేదాల కోసం శంకుడు వెతుకుతూ ఉంటే మరొక వైపున శంకుడి కోసం మత్స్యావతారంలో స్వామి వెతుకుతూ ఉంటాడు. మత్స్యావతారంలో స్వామి వెతుకుతూ ఉంటాడు. చివరికి స్వామి ఆ అసురుడిని చిక్కించుకొని సంహరించి వేదాలను రక్షిస్తాడు. శంకుడిని శంఖంగా మార్చుకుని తన చేత ధరించి సముద్ర గర్భం నుంచి బయటికి వస్తాడు. అసురుడి పోరాటం కారణంగా అలసిన స్వామి బదరీవనంలో సేద తీరుతాడు. దేవతలు, మహర్షులు స్వామిని సేవిస్తూ కీర్తిస్తారు. తాను అడుగుపెట్టిన కారణంగా బదరి బదరికవన ప్రదేశం మహాపుణ్యస్థలిగా మారుతుందని, భవిష్యత్తులో ఇది గంగా కాళింది సంగమస్థానం అవుతుందని అంటారు. అక్కడ చేసే జపతపాలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయని వారికి స్వామి చెబుతాడు. బదరీ క్షేత్ర దర్శనం వలన సమస్త పాపాలు దోషాలు నశిస్తాయని అంటాడు. ఇతర క్షేత్రాల్లో ఏళ్ల తరబడి చేసే పూజలు, సేవలు, తపస్సులు బదరీలో ఒక్క రోజున చేసినా అదే ఫలితం చేకూరుతుందని చెబుతాడు. అదే ఫలితం చేకూరుతుందని చెబుతాడు. బదరీలో చేసే పితృకార్యాల వలన వాళ్ళ పితరులు విష్ణులోకం చేరుకుంటారని చెప్పిన విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. వాళ్ళ పితరులు విష్ణులోకం చేరుకుంటారని చెప్పేసి విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. బదరీ దర్శనం వలన ఎంత పుణ్యం కలుగుతుందో కార్తీకంలో ఈ కథను వినడం వలన అంతటి ఫలితమే కలుగుతుందని పృథు చక్రవర్తితో నారదుడు చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము.
సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శాంతి. తదుపరి కార్తీక మాసం కార్తీక పురాణం ఇరవై రెండు రోజున తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.